వాళ్ళు తర్వాత వాళ్ళ యొక్క భవిష్యత్ అంతా కూడా వాళ్ళకి సైన్స్ మీద మనం కలగజేసేటటువంటి ఆసక్తిని బట్టి ఉంటుంది. సైన్స్లో ఆసక్తి పెంచుకుంటే వాళ్ళకి వాస్తవ విషయాలు ఇంకొకళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు, వాళ్ళే తెలుసుకుంటారు. ఇవాళ సమాజంలో ఎటువంటి గందరగోళం ఉందో మీ అందరికీ తెలుసు. సైన్స్ని ప్రక్కన పెట్టి అనేక విషయాలు ప్రజల మీద ముద్ర వేస్తున్నాయి ఇవాళ. ఎందుకంటే ఏ దేశంలో అయినా సరే పరిపాలించేటటువంటి వాటిని బట్టే మిగతా విషయాలు కూడా ఉంటాయి. ఈ పరిపాలించే వాళ్ళు సైన్స్ని ప్రక్కన పెట్టి మిగతా విషయాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు డార్విన్ జీవపరిణామ సిద్ధాంతాన్ని పిల్లల యొక్క పుస్తకాల నుంచి తొలగించడానికి ప్రయత్నం జరుగుతుంది, తొలగించారు కూడా. ఎందుకని? వాళ్ళ దృక్పథం వేరు. మనుషులు యాజ్ it ఈజ్గా ఒక మనిషిగానే జన్మించాడు, అది భగవంతుడి సృష్టి, ఆ మనిషి మనిషిగానే పుట్టేశాడు భూమి మీద అని చెప్పేటటువంటిది ఒక అంశమైతే, జీవపరిణామ సిద్ధాంతంలో ఏకకణ జీవి నుంచి బహుకణ జీవులు వచ్చినాయి, బహుకణ జీవుల నుంచి అనేక రకాలుగా మ్యూటేషన్, ఇవాళకి మ్యూటేషన్ జరుగుతూనే ఉంది మన కళ్ళ ముందు. కరోనాలోనే అనేక మ్యూటేషన్స్ వచ్చినాయి. అట్లా ఒక జీవపరిణామ సిద్ధాంతాన్ని తన జీవితం అంతా ధారపోసి కనుక్కున్నటువంటి మహా మేధావి సైంటిస్టు చార్లెస్ డార్విన్ సిద్ధాంతాన్ని కూడా ఈ రోజున పుస్తకాల నుంచి తొలగించటం అంటే అది భావి తరాల యొక్క విజ్ఞానాన్ని పాడు చేయటం, వాళ్ళ సృజనాత్మకతను, వాళ్ళకి సైన్స్లో ఉండేటటువంటి ఆసక్తిని కూడా చంపేసేటటువంటి విషయమే. కానీ ఒక విషయాన్ని మనం అభినందించాల్సింది ఏంటంటే, జన విజ్ఞాన వేదిక మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో బ్రతికుంది కాబట్టి ఈ అన్నీ మీరు నమ్మొద్దు, సైన్స్ ప్రకారమే మనం జీవితాన్ని గడపాలి. ఇవాళ పిల్లలకు ఒకటి చెప్పొచ్చు మనం, బాబు మీరు స్కూల్కి ఏ విధంగా వచ్చారు, ఏదో సైకిల్లోనో లేకపోతే తల్లిదండ్రులు తీసుకొచ్చే టూ వీలర్స్ మీదో వస్తున్నారు ఇవాళ పిల్లలందరూ. ఈ సైకిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ టూ వీలర్ ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని మొదలు పెడితే వాళ్ళల్లో ఒక ఆసక్తి మొదలవుతుంది. పాఠం చదివి ఆ సైన్స్ గురించి క్లాసులు ఎక్స్ప్లెయిన్ చేసి నా డ్యూటీ అయిపోయింది అనుకుంటే టీచర్ బాధ్యత తీరదు. అసలు వాళ్ళల్లో ఈ విషయం పట్ల ఆసక్తి కలిగిందా లేదా, ఫర్దర్గా ఈ విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఒక పరిశీలనాత్మకమైనటువంటి శక్తి వాళ్ళలో పుడుతోందా లేదా, ఇది పరిశీలించాలి ముఖ్యంగా టీచర్స్. అందుకనే చాలా తేలిగ్గా సులభంగా అర్థమయ్యే రీతిలో ఈ శాస్త్రాన్ని చెప్పగలిగేటటువంటి పరిస్థితి ఉండాలి. రెండు, ఎప్పుడైతే ఈ ఆసక్తి కలిగి వాళ్ళు సైన్సులో అనేక విషయాలు తెలుసుకుంటారో వాళ్ళ జీవితంలో కూడా ఇతరులు చెప్పేటటువంటి మూఢనమ్మకాలను కానీ మూఢాచారాలను కానీ వాళ్ళు పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఈ రోజున మనకు అత్యంత అవసరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళు విద్యార్థి దశ నుంచే వాళ్ళకి శాస్త్రంలో ఆసక్తి వచ్చేటట్టుగా చేయాలి. ఇది కేవలం ఏదో జీవనోపాధికో లేకపోతే మార్కుల కోసం చదివేటటువంటి సబ్జెక్ట్ కాదు. ఇది మన జీవితం, ప్రపంచమే ఒక పెద్ద ల్యాబొరేటరీ. మనకి ఫస్ట్ ల్యాబొరేటరీ ఏంటంటే ఈ ప్రపంచమే, ఈ భూమండలం. మనిషి ఏది నేర్చుకున్నా కానీ ఈ భూమండలం మీద ఉండే ప్రకృతి నుంచే నేర్చుకున్నాడు. అటువంటి విలువైనటువంటి శాస్త్ర జ్ఞానాన్ని భావితరాల్లో ఆసక్తిని పెంచి వాళ్ళని పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా తయారు చేసినప్పుడే మనకి మానవ జీవితం కూడా చాలా తేలిగ్గా సుగమం అవుతుంది. అలాగే ఈ శాస్త్ర ఫలాలు కూడా అందరికీ సమానంగా మనం పంచేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఈ శాస్త్ర సాంకేతిక రంగంలో వచ్చే ఫలితాలన్నీ కూడా ఇవి కూడా వ్యాపారాత్మకంగా మారిపోయి కొద్దిమంది చేతుల్లో బందీకృతమై అవి కొద్దిమందికి ఉపయోగపడుతున్నాయి. అది చివరి ఉన్నటువంటి పేదవాళ్ళకు ఉపయోగపడేటటువంటి పరిస్థితి కూడా లేకుండా ఉంది. అంటే వ్యాపారాత్మకం చేశారు కాబట్టి. కాబట్టి సైన్స్ యొక్క ఫలితాలు రాబట్టడమే కాదు, అవి సామాజికం కూడా కావాలి. అవి సామాజికం కావాలంటే ఏం చేయాలో కూడా ఈ సైన్స్లో పనిచేసేటటువంటి వాళ్ళకి తెలియాలి. అదే విషయాన్ని మనం విద్యార్థులకి చెప్పగలగాలి. ఇది అనేక రంగాల్లో ఇంటర్లింక్ అయినటువంటి సబ్జెక్ట్ ఇది. అందుకని ఇవి కనుక మనం చెప్పకపోతే దేశంలో ఇవాళ జరుగుతున్నటువంటి మూఢాచారాలు కానీ మూఢనమ్మకాలు కానీ అవి పోవు. ఆ పిల్లలు కూడా అదే నేర్చుకుంటున్నారు. పిల్లలే వాటిని కౌంటర్ చేసే స్థితికి వెళ్ళాలని జన విజ్ఞాన వేదిక కోరుకుంటారు. సో ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మన విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తున్నారు. ఆ మార్పులు పురోగమనానికి వెళుతున్నాయా అంటే అలా కాకుండా తిరోగమనం వైపు వెళ్ళే విధంగా మార్పులు తీసుకొస్తున్నారు. దాడి జరుగుతుంది, ఎవరైతే మంచిది చెబుతున్నారో వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఒక కమిటీ వేశారు వెటర్నరీ డాక్టర్లతో. వాళ్ళు చాలా కాలం పాటు పరిశోధన చేసి గోమూత్రంలో నిజంగా ఇది సేవిస్తే ఆరోగ్యం బాగుపడుతుందా, రోగాలను నిర్మూలిస్తుందా అనే విషయం మీద పరిశోధన చేసి వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో హానికరమైనటువంటి బ్యాక్టీరియా ఉంది, దానివల్ల అనేక రకాలైనటువంటి ప్రమాదాలు సంభవిస్తాయి అని వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుని అభినందించాలి.
పోగా వాళ్ళ మీద అటాక్ మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో కానీ, ఇంకా అనేక మీడియా సంస్థలు కానీ, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ అటాక్ మొదలుపెట్టారు. ఈ రకమైనటువంటి పరిస్థితి ఇవాళ మన దేశంలో ఉంది. దీన్ని ఏ విధంగా మనం నివారించుకుని, ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నాం. అభివృద్ధి చెందిన దేశం అంటే ఏ విధమైనటువంటి నిర్వచనం ఉంది? వాళ్ళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా పురోగమనం చెందినటువంటి వారిని అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నారు. అక్కడ కూడా పేదరికం ఉండవచ్చు, అవన్నీ ఉన్న తర్వాత కూడా వాళ్ళ టెక్నాలజీని చూసి ప్రపంచం అంతా కూడా ఇది అభివృద్ధి చెందిన దేశం అంటున్నారు. మరి టెక్నాలజీ అభివృద్ధి చెందకుండా మన దేశాన్ని కూడా కొంచెమైనా సరే మనం పైకి తీసుకువెళ్ళాలంటే మనకి ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అనుభవాన్ని గడించడం ఒక ఎత్తు అయితే, మిగిలిన దేశాల కంటే, చాలా దేశాల కంటే భిన్నంగా ఈ అభివృద్ధి చెందిన టెక్నాలజీని కొంతమంది ధనవంతుల చేతుల్లోకో కార్పొరేట్ చేతుల్లోకో పెట్టకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకువెళ్ళాలి అనే విషయాన్ని కూడా చిన్నప్పటి నుండి విద్యార్థులకు మనం చెప్పగలిగితే కనీసం 100 మందిలో ఒక 50 మంది మారినా ఈ దేశంలో అద్భుతాలు జరుగుతాయి. అందుకని ఈ విషయాలు గమనించిన తర్వాత నేను పిల్లల్లో ఆసక్తి కలిగించే విధంగా విజువల్ ఎడ్యుకేషన్ కూడా చాలా పవర్ఫుల్ ఎడ్యుకేషన్. కాబట్టి ఈ రోజున ఉన్నటువంటి పరిజ్ఞానానికి, శాస్త్ర పరిజ్ఞానాన్ని జోడించి వాళ్ళకి పాఠాలు చెప్పడమే కాకుండా కొంత విజువల్ ఎడ్యుకేషను చాలా స్కూల్స్లో మరి వాళ్ళ ల్యాబొరేటరీస్ ఉన్నాయో లేవో. నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు కూడా నాకు అక్కడ ల్యాబొరేటరీ ఉంది. 10th, 8th, 9th, 10th క్లాస్లోనే మాకు రెండు ల్యాబొరేటరీస్ ఉన్నాయి. కెమిస్ట్రీది ఉండేది, అట్లాగే ఫిజిక్స్ ల్యాబొరేటరీ కూడా ఉండేది. అనేక రకాలైనటువంటి బయలాజికల్ నాలెడ్జ్, తర్వాత ఈ చెట్లు మాకు ఆ రోజుల్లోనే 9th క్లాస్లోనే చూపెట్టారు మా స్కూల్లో. అది పురుగుల్ని మింగేటటువంటి మొక్క, దానికి ఒక జగ్ ఆకారంలో పువ్వు ఉంటుంది, దానికి ఒక మూత కూడా అట్లా తెరుచుకుని ఉంటుంది, లోన జిగురుగా ఉండే ద్రవాలు ఉంటాయి, అవి చాలా సువాసనగా ఉంటాయి. ఆ పురుగులు వచ్చి ఆ సువాసనకి ఆ జిగురులో పడంగానే అది మూసుకుపోయి దాన్ని భోంచేస్తుంది. అటువంటి మొక్కను కూడా 8th class 9th క్లాస్లో ల్యాబొరేటరీలో మేము చూడగలిగాం. అట్లాగే సల్ఫ్యూరిక్ యాసిడ్ దాన్ని మిక్స్ చేయటం, ఇవన్నీ కూడా 8th 9th 10thలోనే మాకు అవకాశం లభించింది. దానికి కారణం ఏంటంటే అప్పుడు మల్టీపర్పస్ అని ఉండేది. ఆ మల్టీపర్పస్ కూడా స్కూల్లో ఉండేది. తర్వాత ఎస్ఎస్సి, ఎస్ఎస్ఎల్సి అయింది, తర్వాత ఎస్ఎస్సి అయింది. కానీ ఆ ఫెసిలిటీస్ అన్నీ ఆ స్కూల్లో అట్లాగే ఉండిపోయినాయి. టీచర్స్ కూడా మామూలు బిఎడ్ టీచర్సే కాదు, ఎంఎడ్ చదువుకున్న వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఎందుకంటే మల్టీపర్పస్ చెప్పాలి కదా వాళ్ళు. అందుకని టీచర్స్ మీద ఉన్న ఒక బాధ్యత కూడా ఏంటంటే, మా టీచర్ని అడిగాం మేము, సార్ మీరు ఎంఏ ఎంఎడ్ కదా, మేము 10th class students 9th class స్టూడెంట్స్ని ఇంత క్వాలిఫికేషన్ అవసరమా అని ఆ రోజున అడిగాం మేము. ఆయన అన్నాడు, మీకు ఇంత చెప్పాలంటే, రేయ్ నీకింత నేను ఇంత చెప్పాలంటే ఇంత చదువుకోవాలరా అనేవాడు.
కాబట్టి టీచర్స్ యొక్క పరిజ్ఞానం పెరగాలి, సబ్జెక్ట్లోనే కాదు లోకజ్ఞానం పరంగా కూడా, సమాజం పరంగా కూడా టీచర్స్ యొక్క పరిజ్ఞానం కూడా ఇవాళ పెరగాల్సినటువంటి అవసరం ఉందని నేను ఒక 2-3 మీటింగ్స్లో గమనించాను. ఎందుకంటే టీచర్స్ మీటింగ్లకి నన్ను పిలిచినప్పుడు వాళ్ళ కాన్ఫరెన్స్కి వెళ్ళి నేను మాట్లాడుతూ ఉంటాను. ఆ కాన్ఫరెన్స్లో నేను మాట్లాడిన తర్వాత ఒక 20-30 మంది స్టూడెంట్స్ నన్ను చుట్టుముట్టి అనేక డౌట్స్ అడుగుతుండేవాళ్ళు. కాబట్టి టీచర్స్లో సబ్జెక్టు పట్ల ఉండేటటువంటి జ్ఞానమే కాకుండా సమాజం పట్ల కూడా కొంత అవగాహన ఉండాలి. వాళ్ళకి ఆ టీచింగ్ చేసే స్వాతంత్రం కూడా ఉండాలి. ఇవాళ ప్రైవేట్ స్కూల్స్లో ఆ స్వాతంత్రం లేదు. గవర్నమెంట్ స్కూల్స్లో మీరు పాఠం అనేక విషయాలు జోడించి మీరు చెప్పగలరు. కార్పొరేట్ స్కూల్స్లో సర్విలెన్స్ వాళ్ళ మీద కూడా నిఘా ఉంది. మ్యాథమెటిక్స్ అంటే మ్యాథమెటిక్స్ చెప్పడం, సైన్స్ అంటే సైన్స్ చెప్పడం. ఇంకొక లోపం ఏంటంటే లాంగ్వేజ్ మీద కమాండింగ్ లేకుండా పోయింది ఇవాళ. ఏ లాంగ్వేజ్ అయినా కానీ, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీద పట్టు ఉండాలి, తెలుగు మీడియం అయితే తెలుగు భాషలో కూడా పట్టు ఉండాలి. కానీ ఎన్ని క్లాసులు తీసుకుంటున్నారు లాంగ్వేజ్కి కార్పొరేట్ కాలేజెస్లో? సంవత్సరం మొత్తం మీద 4 క్లాసులు 5 క్లాసులు తీసుకుని 99 మార్కులు వేసేస్తున్నారు లాంగ్వేజెస్లో. ఆ లాంగ్వేజ్లో వీళ్ళకి ఎంత కమాండ్ ఉందని చూస్తే చాలా తక్కువగా భాషను అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది. ఎప్పుడైతే భాష మీద పట్టు ఉండదో మీరు సైన్స్ చదువుకునేటప్పుడు కూడా ఆ సృజనాత్మకత అనేది ఉండదు. అందుకే తెలుగు మీడియంలో కనీసం 10th దాకా ఉంచండి అని మనం ఎందుకు అడుగుతున్నామంటే, మాతృభాష ఏది తెలుగు అనే కాదు, ఎవరి మాతృభాషలో వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోగలరు అనేటటువంటి భావంతోనే మాతృభాషలో విద్యాబోధన కనీసం కొంత స్థాయి వరకు జరగాలి.